హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అవసరానికి ధన సహాయం అంది దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల నుండి ఆశించిన సహాయ సహకారాలు అనేవి అందుతాయి. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో గతంలో కన్నా మెరుగైన ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేస్తున్న చోట సహోద్యోగుల సహకారాన్ని, ఉన్నతాధికారుల యొక్క అండదండల్ని పొందుతారు. కర్కాటక రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగిపోతాయి ఈరోజు. అలాగే నూతన వస్తు వాహన యోగం కూడా కనబడుతుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి అన్ని రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ప్రముఖులతో పరిచయం లబ్ధిని చేకూరుస్తుంది. ఇక వ్యాపారస్తులకు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలు అందుతాయి. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక ఎవరైతే షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెడుతున్నారో వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఆత్మీయుల రాక ఈరోజు మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే మంచి అదృష్టయోగం అనేది కర్కాటక రాశి వారికి కనబడుతుంది. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు అనుకున్న లక్ష్యాలను సాధించే దిశగా పయనిస్తారు. ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో అవి కార్యరూపం దాలుస్తాయి. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమవుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. ప్రైవేట్ సెక్టర్లలో ఏవైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. సన్నిహితులతో కీలక విషయాలపై చర్చలు సాగిస్తారు. అలాగే అదనపు రాబడి అనేది లభిస్తుంది. ఇక ఊహించిన దానికంటే ఈరోజు మంచి ఫలితాలను పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆస్తి వివాదాల నుండి బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో సమయానికి పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు ప్రమోషన్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామికవేత్తలకు, కళాకారులకు నూతన అవకాశాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా టెక్నాలజీ రంగం వారికి కొత్త ప్రాజెక్టులు దక్కే అవకాశం కనిపిస్తుంది. మహిళలకి కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అనేవి లభిస్తాయి. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గులాబీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఐదు. ఈ రోజు కర్కాటక రాశి వారు ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.